ఇంకా మేధావి వర్గం, పాపం మేధావి వర్గం గురించి మీకు ఈరోజు నేను క్లియర్ కట్గా చెప్తా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైట్, మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు మొత్తం ఈ తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? తెలంగాణలో మొత్తం వీళ్ళు 72 మంది అండి. క్లియర్గా సంఖ్య చెప్తున్నా, మేధావి వర్గానికి సంబంధించిన 72 మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేసిళ్ళు అంటే కేసీఆర్ టార్గెట్గా పనిచేసిళ్ళు. వీళ్ళను మేధావులు అంటారు. మరి ఎట్లా ఏ బిరుదు ఇచ్చిలో నాకు తెలియదు. అంటే తెలంగాణ సమాజం అంటున్నదని నేను అంటున్నా, నాకైతే వాళ్ళని మేధావులు అని, వాడు ఒక కామన్ మ్యాన్ అనే నాకు తెలుసు. ఏ పెద్ద పదవులు రాజీనామా చేసి వచ్చినా, ఎంత పోటు ఉద్యోగాలు చేసినా, ఎన్ని బళ్ళల్లో చదువులు చెప్పినా, ఎంత జర్నలిజంలో రిటైర్డ్ అయినా, ఎంత ఆఫీసర్గా పనిచేసినా I don't care, నాకు సంబంధం లేదు. వాడు ఒక సామాన్యుడు. ఇప్పుడు నేను చెప్తున్నా వాడే అంట, లేకపోతే ఇంకా నా దగ్గరకు వస్తే 32 పళ్ళు రాలుతాయి వాళ్ళకి. నేను చెప్తున్నా కదా, చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగం అని చట్టాల వరకు, మా రాజ్యాంగంలో కాదు. ఈ 72 మందికి ఏం చేసిర్రంటే వీళ్ళ ప్యాకేజ్ ఉందండి. ఈ 72 మందికి ఒకవేళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో వీళ్ళు క్రియాశీలకమైన పాత్ర పోషించారు. వీళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వీళ్ళు సమావేశాలు చేస్తారు. కొంచెం నమ్మకండి, ఎందుకంటే ఈ దొంగలు వలసదారులు. వీళ్ళకి ఏంటంటే రాత్రిపూట ప్రయాణించే నల్ల బ్యాగులు కావాలి, ఆ నల్ల బ్యాగులలో ఉన్న కట్టల వాసనలు కావాలి. వీళ్ళకి ఒక్కొక్కరికి ప్యాకేజ్ ఎంత అంటే, వీళ్ళది ఈ రోజు ప్యాకేజ్ కాదట, ఇది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తన యొక్క ప్రస్థానాన్ని మొదలు పెట్టడానికి దాదాపుగా ఇది 2015 నుండి జరిగిన ప్రయత్నం అట. ఈ 2000 ప్రయత్నం నుంచి 17 నుంచి దీంట్లో 72 మంది మేధావి వర్గానికి వీళ్లకు నెలకు 50 లక్షల జీతం, దాంతో పాటు ఇప్పటికీ ప్రతి ఒక్కరికి 10 కోట్ల రూపాయలు ముట్టిని అనే ప్రధానమైన ఆరోపణ కనబడుతుంది. ఎవరు? మేధావి వర్గం అనేటోళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీళ్ళందరికీ సంబంధించి వాళ్లకు జీతాలు ముట్టినాయి. ఇక దీనితో పాటుగా ఇప్పుడు మేడిగడ్డ గురించి అప్పుడు మాట్లాడిల్లు, ఇప్పుడు మాట్లాడలేదంటే అప్పుడు పైసలు వచ్చినాయి, ఇప్పుడు పైసలు రావట్లేదు. ఇంకోటి, కేసీఆర్ ప్రభుత్వంలో వీళ్ళు చాలా ఘోరంగా మాట్లాడిల్లన్నా ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అని అంటున్నారు. అప్పుడు కేసీఆర్ని గద్దె దించడమే వాళ్ళ టార్గెట్ కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉంటేంది, వాళ్ళ తాత ఉంటేంది, వాళ్ళ ముత్తాత ఉంటేంది, వాళ్ళకేం అవసరం? వాళ్ళ కడుపు నిండింది, వాళ్ళ బ్యాగులు నిండినాయి కాబట్టి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ప్రయత్నం అన్నట్టు. ఇక దీంట్లో ప్రధానంగా కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఆ మేధావి వర్గంలో దాదాపుగా 10 మంది వరకు కూడా ఉద్యోగ కల్పన జరుగుతుంది. రాజకీయ ఉద్యోగ కల్పన అంటే ఎమ్మెల్సీలు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, ఆ కమిషన్ సభ్యులు కావచ్చు, కమిషన్ చైర్మన్లు కావచ్చు, వాళ్లకు ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే దీంట్లో ప్రధానంగా కూడా చూడాల్సింది ఈ మేధావి వర్గం ఉదయం నుంచి కూడా పలు సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లకు వాళ్ళ వాయిస్లను ఇస్తూ అనుక్షణం ఏదైనా ఒక ప్రాజెక్టు మొదలు పెట్టబోతే దానికి సంబంధించి ఆ ప్రాజెక్ట్ ఇంకా ప్రారంభం కానే లేదు, అప్పుడే విమర్శలు చేయడం మొదలు పెట్టిందట ఈ యూట్యూబ్కి సంబంధించి. అయితే ఈ మేధావి వర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో వీళ్ళ మీద ఒక ఆరోపణ ఉంది. గతంలో వీళ్ళు ఏమైనా కడిగిన ఆనిముత్యాలు అంటే కాదు, వీళ్ళు దొంగలు, దోపిడీలే రాజ్యానికి వత్తాసు పలికిన పెద్ద దొంగలట వీళ్ళు. వీళ్ళ గురించి పూరా ఆరాధిస్తే వీళ్ళ సంగతి ఏంది అనేది తెలిసింది. వీళ్ళు పదవీలలో ఉండి నేను కడిగిన ఆనిముత్యాన్ని శుద్ధని శుద్ధ పూసని ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలే, ప్రజల కోసం, ప్రజారంజన కోసం, ప్రజా ప్రభుత్వం కోసం నేను పనిచేసిన అంటే ఎడమకాలు చెప్పు తీసుకొని పనులు మొత్తం రాలేదాకా కొడతా అంటున్నది తెలంగాణ సమాజం. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను వీళ్ళు మోసం చేయడానికి నడుం బిగించిల్లు. ఇక ఇక్కడితోనైపోయిందంటే ఈ కుట్ర మేధావి వర్గం అయిపోయింది. దాంతో పాటుగా సోషల్ మీడియా వారేస్ అంటే ఢిల్లీ నుండి వచ్చిందా, ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిందా, నియోజకవర్గాల మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేసీఆర్ ఓటమి కోసం కేవలం కాళేశ్వరం ప్రాజెక్టును ఆ అభూత కల్పన చూపించడానికి దాదాపుగా ఒక్కరు కాదు ఇక్కడ కాదు, ఇక్కడ ఎంతమంది పనిచేసిల్లో తెలుసా? మీరు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. 9672 మంది పనిచేసిల్లండి. వీళ్ళంతా కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ఏంది అంటే ఒక మసిబూసి మారేడుకాయ చేసిండని చూపించడంలో అభూతమైన కల్పన, అబద్ధాలను ప్రచారం చేయడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు. సో ఇది ప్రధానంగా కూడా 2017 నుంచి అంటే సంక్షేమ పథకాల విషయంలో, కేసీఆర్ విషయంలో, నిరుద్యోగుల విషయంలో రకరకాలుగా కూడా ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చు. 2022 వరకు దీన్ని తారాస్థాయికి తీసుకొచ్చి 2023 వరకు వాళ్ళు సక్సెస్ అయిపోయిన పరిస్థితి. సో దీనికోసం ఇప్పుడు కొత్త డ్రామా మొదలుపెట్టిలు. సో ఇదంతా పల్లెలలో కూడా ఇప్పుడు రైతు కేసీఆర్నే ఆ పూర్తి స్థాయిలో రావాలి అంటున్నారు. దాంతో పాటుగా ఈ మేధావి వర్గం అందరి గుట్టు రట్టు అయిపోయింది. ఎవరు ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలిసిపోయిన పరిస్థితి కనబడుతుంది.